65 ఏళ్ల స్వీట్ 65 క్యాండిడేట్ అంట ఎవడు కొట్టుకుపోతాడో అని భయం వేసంట, ఏమన్నా పెళ్ళం కాదండి నా సిస్టరు అని చెప్పాడంట అబ్రాము. అరే.
ఉన్నారు కదండి, ఈ దౌర్భాగ్యుడు నీచుడు మనుషుల్లో లోపాలు ఉంటాయని ప్రతి గ్రంథములో రాయబడి ఉంది. ముఖ్యముగా పరిశుద్ధ గ్రంథము సాక్ష్యం ఇచ్చింది. అయితే ఇక్కడ కనిపిస్తున్న వారు చూసారా, ఒకరేమో పార్వతి, మరొకరేమో బ్రహ్మ. వీరు మనిషిగా ఈ లోకానికి వచ్చినప్పుడు పార్వతిని చూసి కామముతో నిండిపోయిన బ్రహ్మ, ఏంట్రా దేవతలు దేవుళ్ళు అని చెప్పబడుతున్నవారు ఏంటి ఇలాంటి కామ విహారమైన శ్రేష్టలు చేయటం ఏంట్రా నీచులారా, దుర్మార్గులారా, నీచ నికృష్ట దౌర్భాగ్యులారా. ఇది మనుషుల్లో లోపాలు ఉంటాయి, కానీ దేవుళ్ళలో లోపాలు ఉండటం ఏమిట్రా నీచులారా, నీచ నికృష్ట దౌర్భాగ్యులారా. గుర్తుపెట్టుకోనండి ప్రేమైన నా భారతదేశ ప్రజలారా, ఇంత నీచాత నీచమైన దౌర్భాగ్యతం ఈ యొక్క జీవితాలు ఇలాంటి ఎత్తుల ద్వారాగా ఏమన్నా సభ్య సమాజంలో ఏమి దక్కుతుంది? దేవతలు అని పిలువబడుతున్న వారు అని చెప్పారు. మరి ఒకని భార్య దగ్గరికి ఒకరు వెళ్ళటం ఏమిటి? వాళ్ళని చూసి ఇలాగా చూస్తూ చూస్తుండగానే బాగా వికారమైన పనులు చేయటం ఏంటి? నేను చెప్పలేదు, శివపురాణంలో సాక్ష్యం ఇవ్వబడి ఉంది. హిందీ యొక్క వర్డ్స్ కూడా మీకు మెన్షన్ చేశాను, చదువుకోనండి. ఎంత నీచాతి నీచంగా ఉన్నదో చూశారు కదా ఈ లలితగాడు. అరే మనుషుల్లో లోపాలు ఉంటాయరా నీచుడా, నికృష్టుడా, దౌర్భాగ్యుడా, త్రాష్టుడా. మనుషుల్లో లోపాలు ఉంటాయి, కానీ నువ్వు మొక్కుతున్న వారిలో లోపాలు ఎలాగుంటాయి? దేవుడు అనేవాడు మరొక స్త్రీని పెళ్లి చేసుకోవటం ఏమిటి? ఆమెను చూసి మోహపు చూపు చూస్తే ఆమెని ఇలాగా హేయమైన కార్యం చేయటం ఏమిటి? ఇది ఎంతవరకు కరెక్టు? దౌర్భాగ్యులారా, మీరే తెలియజేయండి. మీ అజ్ఞానం అనే అంధకారంలో నుంచి బయటికి రండిరా మూర్ఖ.